వలివేరు గ్రామానికి చెందిన మాదిగ యువకుడు పందిపాటి రెడ్డయ్యపై దాడి చేసిన కుర్రే అప్పిరెడ్డి, అతడి కుమారుడు కుర్రే సందీప్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు చిలక కిరణ్ మాదిగ డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం చుండూరు మండల గ్రామం వలివేరు గ్రామానికి చెందిన మాదిగ యువకుడు పందిపాటి రెడ్డయ్య వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవిస్తాడు. ట్రాక్టర్ డ్రైవర్గా రైతుల ధాన్యాన్ని తోలుతూ ఉంటాడు. ఆ క్రమంలో గత శుక్రవారం ఉదయం కుర్రే అప్పిరెడ్డి ధాన్యాన్ని అతడి గోడౌన్ను తోలే సమయంలో ట్రాక్టర్ తగిలి గోడౌన్ గోడ పగిలింది. రిపేర్ చేయిస్తానని రెడ్డయ్య చెప్పాడు. అయినా మధ్యాహ్నం కుర్రే అప్పిరెడ్డి, అతని కొడుకు సందీప్ రెడ్డి కలిసి తనపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచినట్లు రెడ్డయ్య ఆరోపించారు. గ్రామంలోకి హార్వెస్టింగ్ మిషన్లు తీసుకొచ్చి వ్యవసాయ పనులు చేయించటం ఇష్టం లేని అప్పిరెడ్డి, సందీప్ రెడ్డిలు ట్రాక్టర్ గోడకు తగిలిందన్న కారణంతోనే దాడి చేశారని ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు చిలక కిరణ్ మాదిగ ఆరోపించారు. ఆదివారం తెనాలిలోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న రెడ్డయ్యను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుర్రే అప్పిరెడ్డి, అతడి కుమారుడు కుర్రే సందీప్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు రెడ్డి అండి. నా పేరు రెడ్డియ్య, వలివే గ్రామం. మా నాన్న సర్పంచ్ అండి వలివే గ్రామానికి. అట్లా హార్వెస్టర్ మిషన్లు తీసుకొచ్చి నేను వరి కోతకు పంపిస్తూ ఉంటాను. టాటా కూడా ఉంది నాకు. ఇట్లా ట్రాక్టర్ లోడ్ చేసుకొని ఇట్లా కుర్రాపడి దగ్గర గోడ పోయాను. కార్తానికి అని పోతే ఇట్లా గోడ టచ్ అయింది కొంచెం తక్కువ. ఆ టచ్ అయిన సమయంలో వాళ్ళ అబ్బాయి చెప్పాను నేను, టచ్ అయింది కొంచెం పలిగిందని చెప్పాను. ఆ అబ్బాయి సర్లే అన్నాడు. మళ్ళీ రెండోసారి మళ్ళీ పోయాను కరుతానికి. ఇవాళ కుర్రా పెట్టిన అతను ఉండి ఆడ బెరగాడు ఉండి ఆ ఒడ్లో నేను ఏడపోయమంటావు చెప్పాను అడిగాను. అడిగే క్రమంలో ఇట్లా ఎడ నా కొడక ఎడ కొల్లేని బోనియర్ నా కొడక అని చెప్పని తిట్టాడు, గోడ పని చెప్పానని. సర్లే అని నేను మామూలుగానే ఉన్నాను. మళ్ళీ తర్వాత కుల విపక్షంతో నా కొడక మాది నా కొడక అని చెప్పి తిట్టాడు. హార్వెస్టర్ల ద్వారా నేను మిషన్ పంపిస్తూ ఉంటా. ఆ క్రమంలో ఆయన నా మీద పగ పెట్టుకొని ఏదో చేద్దాం చెప్పని చూస్తున్నాడు. నాకు ఈ మాట తెలిసింది నాకు ఎప్పటి నుంచో. అయినా నేను సైలెంట్గానే ఉన్నాను. ఇట్లా ఆడవాళ్ళు మా పల్లె నుంచి ఆడవాళ్ళు వస్తే ఆడవాళ్ళని కూడా మాది గోళ్ళని చెప్పని తిట్టాడు. అప్పుడు నా కోపం వచ్చి తిట్టాను నేను. ఆ తిట్టే క్రమంలో అతను వచ్చి నా మీద కొంచెం దాడి చేశాడు. నా కొడక నన్ను కొడతామంటారు నా కొడక అని చెప్పని దాడి చేశాడు.
ఎవరు దాడి చేసింది ఎవరు?
అప్పిరెడ్డి కొడుకు సందీప్ రెడ్డి. అయినా కానీ నేను సైలెంట్గానే ఉండా. ఆడవాళ్ళు పనికి పోస్తుంటే వాళ్ళని ఏమంటే మీరు మాదిగోళ్ళు అని చెప్పని వాళ్ళని కుల విపక్షంతో వాళ్ళని దూషించి బూతులు తిట్టాడు వాళ్ళని. అట్లా జరిగిన క్రమంలో నాకు ఏలు ఇరిగింది. ఆయన తిడుతున్నాక నేను మామూలుగానే ఉండా. ఆడవాళ్ళు వస్తే వాళ్ళని తిట్టాడు, మాదిగా అట్లేరా మీరు ఇంతేనా మీ జాతి ఇంతే అని చెప్పి వాళ్ళని తిట్టాడు. ఆ ముఠావాళ్ళు వస్తే వాళ్ళని తిట్టాడు. ఏదో మనసులో పెట్టుకొని నన్ను ఇది చేయాలని చెప్పని అతను చూస్తున్నాడు. అతని వల్ల కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది.
ఎందుకు అసలు గొడవ దేనికి మెయిన్ కారణం ఏంటి అసలు?
కారణం అంటే హార్వెస్ట్ల కాడే కారణం. నేను మిషన్లు తిప్పుతాను, హార్వెస్ట్ మిషన్లో నాకు టాటర్లు ఉన్నాయి. అతనికి టాటర్లు, అతనికి హార్వెస్ట్ మిషన్ రాలా ఈ సంవత్సరం. అది మనసులో పెట్టుకొని నన్ను ఇది అని చెప్పని చూసి ఇది చేశాడు నన్ను.
దాని గురించి గొడవలు ఏమైనా అయినాయా మీకు వాళ్ళకి?
అంతకుముందు ఏం కాల, లేదు లేదు.
ఏమి లేదా?
ఆ గోడ కూడా చిన్న టొక్కే లేచింది. మా అన్నయ్య కూడా చెప్పాడు, మా బ్రదర్ కూడా నేను చేపిస్తానని చెప్పి అన్నాడు. అయినా కానీ ఆయన ఏదో మనసులో పెట్టుకొని వ్యాపారం వస్తానని చెప్పని మనసులో పెట్టుకొని అట్లా చేసాడు నన్ను.
తగిలింది ఎప్పుడు? మీరు గొడవకి వాళ్ళు గొడవకి వచ్చిన.
తగిలిందేమో ఉదయం 11 గంటలకి, ఇది జరిగిందేమో మధ్యాహ్నం 3 గంటలకి. నేను టాటర్ వేసుకెళ్ళా ఒడ్లు పోసుకొని. నేను మర్యాదగానే అడిగా, ఏడ పోయమంటాను వడ్లు అని చెప్పి అడిగా. అడిగితే ఏడ నా కొడక కొల్లే పోయారు నా లంచొడక, గోడ గుద్దే గుద్దాను లంచొడక అని చెప్పని నన్ను తిట్టాడు. నేను అప్పుడు సైలెంట్గానే ఉండా. ఈలోపు ఆడవాళ్ళు పనికి పోయేస్తుంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చి పాప బాబా అని చెప్పి అన్నారు. వాళ్ళని ఆడవాళ్ళని కూడా లంచ్ ఆటలారా మాదిగ అని చెప్పని మీ జాతి ఇంతేనని చెప్పని వాళ్ళని మాట చెప్పాలండి. వలివేరు మాదిగపల్లి అంటే ఊళ్ళో రెడ్లకు కానీ వీళ్ళకన్నా కానీ రాజకీయం అప్పుడే వాడుకుంటారు, తర్వాత వాళ్ళని తొక్కేసిన లెక్కలు చూస్తూ ఉంటారు. అంతకుముందు కూడా నేను టాటా డ్రైవర్ని వేరే డ్రైవర్ని పంపించా పిల్లోడిని, వాడిని కూడా కుల వివక్షతో దూషించాడు. ఎర్నా కొడక నువ్వు నువ్వు నా కొడక అని చెప్పని వాడిని కూడా తిట్టాడు అంట. ఆ అబ్బాయి నాకు ఫోన్ చేసి చెప్పాడు. నాకు ఫోన్ చేసి చెప్తే నేను పోయి ఆడికి టాటా వేసుకొని అప్పుడు నా మీద ఇట్లా దాడి జరిగింది. ఆ కుల వివక్షతో బాగా వాళ్ళు మమ్మల్ని బాగా దూషిస్తున్నారు, మాదిగా అని చెప్పని బాగా దూషిస్తున్నారు.
మీ కుట్రలు కుతంత్రాలు ఏమైనా ఉంటే అన్నీ సర్దుకుంటే మంచిదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఆత్మగౌరవం కోసం 30 ఏళ్లుగా సుదీర్ఘ పోరాటం చేసి ఈరోజు అనేక చిన్న కులాలకి ఆదర్శంగా ఉన్న జాతి మాదిగ జాతి. మా జోలికి వస్తే ఎవడిని ఉపేక్షించేది లేదు, వదిలిపెట్టేది లేదు. మేము ఎవడి జోలికి వెళ్ళాం, ఎవడిని ఆశించం. అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మా వాళ్ళని బెదిరించాలని చూస్తే మరి బెదిరే పరిస్థితి కాదు. ఈ విషయం మీద నిన్న నేను బాధితుడిని పరామర్శించడానికి వచ్చాను. ఆ విషయమే పోలీసు వారికి దృష్టికి కూడా తీసుకెళ్ళా. నిన్న సీఏ గారు వెంటనే కేసు కడతా అన్నాడు. ఈరోజు నేను ఫోన్ చేస్తే ఫోన్ కూడా సీఏ గారు లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు. అదేందని చెప్పి నిన్న వీళ్ళు సాయంత్రం ఫోన్ చేసి బాధితుని మీరు డిశ్చార్జ్ చేసుకొని స్టేషన్కి వస్తే వాళ్ళని కూడా పిలిపించి పంచాయతీ చేయడానికైతే సిద్ధంగా ఉన్నాడు, కానీ కేసు కడతానికి మాత్రం ఆ సీఏ గారు సిద్ధంగా లేడని చెప్పి స్పష్టంగా అవుతా ఉంది. అంటే అప్పటికే వాళ్ళ మీద పోలీసు వారి మీద ఒత్తిళ్లు వెళ్ళినాయి అని చెప్పి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. ఖచ్చితంగా.